HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
కృష్ణాజిల్లా ఉయ్యూరు నారాయణ ఒలంపియాడ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ ఉత్సాహవంతమైన వాతావరణంలో జరిగింది. పాఠశాలలో చిన్నారులు తాము నేర్చుకున్న పాఠాలను తల్లిదండ్రులకు వివరించారు. చిన్నారులు ఉపాధ్యాయుల పాత్ర పోషించి తల్లిదండ్రులకు పాఠాలు చెప్పారు. ఈ విధంగా పిల్లలలో ఆత్మవిశ్వాసాన్ని నింపి, వారిలో దాగి ఉన్న సృజనాత్మకతను వెలిగితీయడం జరిగిందని స్కూల్ ప్రిన్సిపల్ తోట జ్యోతి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏజీఎం మురళీ కిషోర్, ఆర్ఎన్డి హెడ్, ఆర్ఐ రాజేష్, కోఆర్డినేటర్ సరళ, ప్రిన్సిపల్ తోట జ్యోతి, వైస్ ప్రిన్సిపల్ జి లక్ష్మి, ఏవో సురేష్, ఉపాధ్యాయులు, పిల్లల తల్లిదండ్రులు, పిల్లలు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
నాకు ఇస్తావా చాక్లెట్?
ఎలా ఉన్నాయో అక్కడ చూసి ఎలా ఉన్నాయో సేమ్ అక్కడ పెట్టాలి. ఏ కలర్ ఎక్కడ ఇక్కడ పెట్టాలి, ఇక్కడ అక్కడ చూసి ఇక్కడ పెట్టాలి. ఏ కలర్?
Good morning.
What's your name?
My name is Hiran Krishnado. I am studying PP2 in Narayana School, Uyyuru Branch.
Very
A E I O U. A E I O U. There are the vowels. There are the vowels.
Last first letters.
B S G P
Last letters.
R T N F.
Go
Say omelette.
Lion cat. Boy and mat. Jaw and jump. Tie and tap. Wow and wet. Draw and touch. Tie and cat.
Student ఎవరైనా తీస్తామంటారా? శ్రవంతి, త్వరగా తీసుకురా.
My name is Tanishka. I am studying PP1.
What is this picture?
Apple, ball, banana, cake, cat, dog, duck,
Picture and picture.
elephant,
Very good. What is this?
tree, pen, Flower. Right.
What is this? Action words. What is this?
Good morning, everybody. Today we have conducted SLC program in our Narayana School, Uyyuru branch. So SLC అంటే స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్. సో పిల్లలు వాళ్ళందరూ కూడా తమ నేర్చుకున్న పాఠాల్ని తమ తల్లిదండ్రులకు వివరంగా చెప్పాలి. కొంతమంది ఎగ్జామ్స్ రాస్తారు, కానీ ఎలా రాస్తున్నారో అని డౌట్ ఉంటుంది పేరెంట్స్కి. సో వాళ్ళ ముందు ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఒక టీచర్ హోదాలో పిల్లలు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళు ఎంత నేర్చుకున్నారు, ఇంకెంత నేర్చుకోవాలి. అలాగే మనం నర్సరీ, PP1, PP2 క్లాసెస్లో అన్ని సబ్జెక్ట్స్ కవర్ అవుతున్నాయి. ఏదో ఒక సబ్జెక్ట్ మాత్రమే కాదండి, అన్ని. మనకి న్యూమరసీ అంటే మ్యాథ్స్, లిటరసీ అంటే ఇంగ్లీషు, జిఏ అంటే మనకి ఈవీఎస్. ఆ విధంగా మనం ప్రిపేర్ చేయించి పిల్లలు చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. పేరెంట్స్కి తెలియదు, కొంతమంది ఏంటంటే ఇంటి దగ్గర కొన్ని చెప్పరు, కానీ ఇక్కడికి వచ్చి ఆ టీచింగ్ ఎయిడ్స్ని చూసి ఎంతో చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. పేరెంట్స్ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. నారాయణలో జాయిన్ అయినందుకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. టీచర్స్ కేర్ తీసుకుంటే, ఎస్పెషల్లీ మా వైస్ ప్రిన్సిపల్ మేడం లక్ష్మీ మేడం కానివ్వండి, అలాగే మేనేజ్మెంట్ ఎప్పుడు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఇన్నోవేటివ్ యాక్టివిటీస్ అన్నీ కూడా కండక్ట్ చేస్తారు. మా మురళీకిషోర్ కానివ్వండి, నెక్స్ట్ వచ్చేసి ఇప్పటికి ఆర్ఐ రాజేష్ గారు కానివ్వండి, మా R&D head Maria madam, మా కోఆర్డినేటర్ సరళ మేడము మమ్మల్ని అనునిత్యం మమ్మల్ని ముందుండి నడిపిస్తూ ఉంటారు. Thank you so much.
Everyone, I am Sarala, Zonal Coordinator of eKids segment. Today we are conducting student-led conference in Uyyuru branch. This is the third year, already 2 years successfully we have completed, and this is third year we are running with our parents' mileage also very good. And what is student-led conference means, already we have successfully completed the SEM 1. So in that SEM 1, what are the syllabus we are having in a subject-wise literacy, numeracy, GA, rhymes and stories. All the TLMs they have displayed, teachers are displayed here, and here student is taking the lead. That's why we call student-led conference. Student is taking the lead and student is explaining this what are the topics they are having in semester 1. All the topics they are explaining to the parent. So parents will come to know that how much the knowledge student is having. So that is the meaning of the student-led conference, and parent feedback also too good here. And this is the third year, and I'm very happy to be in this campus, and program also going on very well. Thank you. Present we have allotted the slots, sir. In the eKids segment we have 106 strengths, sir. Overall nursery PP1 and PP2. At present 25% completed, sir, as per the slots, and 25 parents are gave positive feedback. There is no, it is a very genuine program. There is no lapse in this program, sir.
అందరూ బాగా అటెండ్ అయ్యారు. స్టూడెంట్స్ అందరూ చాలా రియాక్ట్ అయ్యి బాగా చెప్తున్నారు. మా టీచర్స్ కూడా బాగా కష్టపడ్డారు దీనికోసం. పేరెంట్స్ కూడా సాటిస్ఫై అయ్యారు. చాలా హ్యాపీ అనిపించింది.
అసలు
దీనంతటికీ మాకు మా రమా మేడం, మారియా మ్యామ్, సరళ మ్యామ్, ఏజీఎం sir Murali sir, RI sir, principal ma'am, వీళ్ళందరికీ, మా టీచర్ అందరికీ thanks చెప్తున్నాను సార్. Thank you.
పేరు మధుబాల అండి. మా అమ్మాయి కార్తిక P1 చదువుతుంది స్కూల్లో. బాగా చదువుతుంది. ఎడ్యుకేషన్ అది కూడా బాగుంది. ఇక్కడ జాయిన్ చేసినందుకు కూడా మేము చాలా బాగా హ్యాపీగా ఉంది.
ఎంతకాలం నుంచి చదివిస్తున్నారు?
ఈ ఇయరే జాయిన్ అయ్యాను సార్.
ఇంతకుముందు ఎక్కడ చదివించారు?
లేదు, స్టార్టింగ్.
ఇది ఫస్ట్.
ఈశ్వరి. మా అమ్మాయి పేరు అక్షయ, PP2 చదువుతుంది, నారాయణ స్కూల్.
ఈరోజు ప్రోగ్రామ్ ఏంటంటే, స్కూల్లో ఏం జరుగుతుంది?
ఈడెంట్ ఎస్ఎస్.
3 ఇయర్స్ నుంచి చదివిస్తాను పిల్లల్ని ఇక్కడ. ఫస్ట్ క్లాసు జవాన్ బాబు, చిన్నబాబు హిరణ్యకృష్ణ యాదవ్. 3 ఇయర్స్ నుంచి కూడా స్టడీ బాగానే ఉంటుంది, మెయింటెనెన్స్ బాగానే ఉంటుంది, పిల్లల ఎడ్యుకేషన్ కూడా బాగానే ఉంటుంది. మెయిన్ ఇక్కడ ఏంటంటే ఇక్కడ క్రమశిక్షణ ఇంకా బాగుంటుంది. దానివల్ల నేను ఇక్కడ జాయిన్ చేయడం జరిగింది.